jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. మానవ సేవయే మాధవ సేవ అన్నారు మన పెద్దలు, ఋషులు, పురాణ గాథల్లో కూడా తెలియజేయబడింది. భగవానుడు శ్రీకృష్ణుడు కూడా అదే విధంగా చెప్పాడు. సహాయం చేయడము చాలా మంచి గుణం. నిజానికి ఎవరికైనా సహాయం చేయడము చిన్నతనం నుండి పాఠశాలల్లోనూ ఇంట్లోనూ కూడా నేర్పిస్తారు. సహాయం చేయడం మంచి గుణంగా చెప్పుకోవచ్చు. ఆచార్య చాణక్యుడు కూడా ఆయన ప్రకారం కూడా సహాయం చేయడం అనేటటువంటిది మంచి గుణమే. కానీ ఇదే సమయంలో ఎంత అవసరమైనా సరే సహాయం చేయకూడనటువంటి వ్యక్తులు కూడా కొందరు ఉంటారు అని ఆయన చెప్పారు. అయితే అలాంటి వ్యక్తులకు సహాయం చేస్తే ఆ సహాయం చేసినటువంటి వ్యక్తి నష్టపోవాల్సి వస్తుంది అని ఆయన తెలిపారు. అయితే ఇప్పుడు వివరాల్లోనికి వెళితే, మొట్టమొదటిగా మద్యానికి బానిసైనటువంటి వ్యక్తి, వీరిని పెద్దగా నమ్మలేము. ఒక కమిట్మెంట్ ఇస్తారు, ఇక నుంచి నేను మరి తాగను, శుభ్రంగా ఉంటాను, బాధ్యతతో ఉంటాను, పిల్లల్ని భార్యని చక్కగా చూసుకుంటాను, మర్యాదగా బ్రతుకుతాను, సమాజానికి కట్టుబడి జీవిస్తాను, అట్లాంటివన్నీ కూడా నమ్ముతారు, చెప్తాడు. కానీ అట్లాంటి వాటి తాగేటటువంటి స్వభావం కలిగినటువంటి వాడి మాటలు నమ్మలేము, నమ్మటానికి లేదు, బాధ్యత ఉండదు, డబ్బు ఎలా పడితే అలాగా వృధా చేసేస్తాడు. తాగిన మైకంలో ఉండేటప్పుడు ఒకలాగా, తాగిన తరువాత తాగుడంతా దిగిపోయిన తరువాత వేరేలా ప్రవర్తిస్తాడు. మైకం లేనప్పుడు శుభ్రంగా ఉండేటప్పుడు ఒకలాగా మాట మీద నిలబడే వ్యక్తిలాగా, బాధ్యతతో జీవించే వ్యక్తిలాగా, కష్టపడే వ్యక్తిలాగా అంటాడు. అలాగే ఆ క్షణం అయిపోయిన తర్వాత మరలా తాగిన తర్వాత వేరేలాగా మారిపోతాడు. కాబట్టి ఇట్లాంటి వ్యక్తుల్ని నమ్మలేము. ఇట్లాంటి వ్యక్తులకి ఎవరైనా సహాయం చేసినా కానీ అది ఫలితం లభించకపోగా ఆయన చెడిపోతాడు, తర్వాత మన డబ్బులు కూడా పోయేటటువంటి పరిస్థితి, నష్టపోవలసినటువంటి పరిస్థితి వస్తుంది, అపఖ్యాతి కూడా కలుగుతుంది. కాబట్టి అట్లాంటి వ్యక్తులకు కూడా సహాయం చేయకూడదు, చేయకపోవడము, అట్లాంటి వాళ్ళకి దూరంగా ఉండడం చాలా మంచిది. ఇంకా రెండవ వారు అసంతృప్తితో ఉన్నటువంటి వారు. ఎప్పుడూ కూడా వీళ్ళు నాకు అది లేదు, వాళ్ళాడికి కారు ఉంది నాకు అది లేదు, వీడికి బస్సు ఉంది నాకు లేదు, వాడికి లారీ ఉంది లేదా వాడికి అద్దాల మేడ ఉంది నాకు లేదు, ఇట్లాగా ఎప్పుడు కూడా ఉన్నదాంతో సంతృప్తి పడకుండా సర్దుకుపోకుండా ఎప్పుడూ చింతనతోనే ఉంటారు. ఇట్లాంటి వాళ్ళు ఎప్పుడు కూడా ఆనందంగా ఉండలేరు. ఇప్పుడు 1 లక్ష కావాలి, లక్ష ఎవడైనా సహాయం చేశాడు, ఇంకా మరొక 2 లక్షలు కావాలంటాడు, అది 2 లక్షలు ఎవరో సహాయం చేశాడు, ఇంకా 10 లక్షలు కావాలంటాడు. ఇక్కడ ఆయనకి సంతృప్తి అనేటటువంటిది ఉండదు. ఇట్లాంటి స్వభావ విధంగా ఉంటాడు. కాబట్టి అట్లాంటి వ్యక్తికి ఎంత సహాయం చేసినా ఎంత ఉపయోగపడినా వ్యర్థమే.
సగానికి పైగా జనము తాము సమస్యల్లోనే ఉన్నామనేటువంటి భావనలో ఉంటారు, సంతృప్తిగా ఉండరు. నాకు అది లేదు, ఈ సమస్యతో నేను ఉన్నాను, నేను ఆర్థికంగా ఇబ్బందులో ఉన్నానంటే ఎంత ఉన్నప్పటికీ కూడా ఎప్పుడు కూడా వాళ్ళకి డబ్బు మీద ధనం మీద వ్యామోహం కలిగి ఉంటారు. ఎప్పుడు కూడా ఏవో కోరికలు వెంబడ పడుతూనే ఉంటారు. ఇట్లాంటి అసంతృప్తిలో ఉన్నటువంటి వారికి, అసంతృప్తిగా జీవించినటువంటి వారు ఎప్పుడు కూడా ఎంత కలిగినా వాళ్ళకి సంతృప్తి అన్నది ఉండదు. కాబట్టి అట్లాంటి వారికి ఎంత సహాయం చేసినా సహాయం చేసినటువంటి వ్యక్తి నష్టపోవడమే కానీ అట్లాంటి వాళ్ళకి దూరంగా ఉండడం చాలా మంచిది. ఇక మూడో విషయం ఏంటంటే చెడు స్వభావం ఉన్నటువంటి వ్యక్తులు, చెడు అలవాట్లు ఉన్నాయి, వీడిది వాడికి, వాడిది వాడికి, వీడిది వాడికి చెప్పేసి వాళ్ళ జీవితాలు నాశనం చేసేయడం, వీడిని లాస్ చేసేయడం, ఏదో వ్యాపారం చేస్తే వాడిని ఎలాగోలా దెబ్బ తీయాలి అని చెడు స్వభావం, చెడు ఆలోచనలతో ఉండి ఎదుటి వ్యక్తుల్ని వాళ్ళని నాశనం చేయాలనేటటువంటి చూస్తారు. అట్లాంటి వాళ్ళకి ఎప్పుడు కూడా ఎల్లకాలం కూడా దూరం పాటించాలి అట్లాంటి వ్యక్తులకి. అట్లాంటి వ్యక్తులకు సమాజంలో అవమానమే దక్కుతుంది కానీ వాళ్ళకి ఎటువంటి మంచి వ్యక్తి అని కూడా ఎవరు అనరు. అంతేకాదు, వీరు ఇతరుల గౌరవాన్ని కూడా పణంగా పెట్టేస్తారు. వాడి గౌరవం పోతే నాకేంట్లే అనేటటువంటి విధంగా, నాకు ఇప్పుడు ఉంది చాలు అనేటటువంటి విధంగా ఆడిని దెబ్బతీసేలాగా, ఆడి గౌరవాన్ని పోగొట్టేలాగా కూడా చేసేస్తారు. అలాంటి వారికి సహాయం చేయకూడదు, చేయడం చాలా నష్టపోవడమే. కాబట్టి అట్లాంటి వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇప్పుడు అట్లాంటి చెడు స్వభావం ఉన్నటువంటి వ్యక్తితో మనం స్నేహం చేస్తాం. ఆడు ఒకరిని కొట్టడానికి వెళ్తాడు. కొట్టడానికి వెళ్ళేటప్పుడు వాడి దగ్గర ఉంటాం, కర్ర వేస్తాడు, కుట్ర అని అంటాడు. అప్పుడు కొడతాం. కొడితే అప్పుడు ఎవరు వెళ్తాం, ఏమవుతాం, ఆడికి రక్తం రావడం లేకపోతే వాడు చనిపోవడం జరుగుతుంది. అప్పుడు ఏం చేస్తాం, ఈ కొట్టే వ్యక్తి జైల్లో వెళ్ళాలి. ఈ చెప్పేవాడు, ఈ చెడు స్వభావం కలిగినటువంటి వాడు అలాగే ఉంటాడు. కాబట్టి ఇట్లాంటివి తెచ్చుకోవడం అవసరం. కాబట్టి అందుకు ఆయన నుంచి ఎంత దూరంగా అట్లాంటి వ్యక్తుల నుంచి ఉంటే అంత మంచిది. రేపు పొద్దున్న ఎప్పుడైనా కనిపించాడు హాయ్ అంటే హాయ్ అనేయడమే. ఆడి ఫోన్ నెంబర్ ఏమైనా ఉంటే మొబైల్లో సెల్లో డిలీట్ చేసేయడమే, ఆయనతో సంబంధం అక్కడి నుంచి కట్ చేసుకోవడమే. కట్ చేసుకున్నాను రా నీతో, నీకు నువ్వు చెడ్డవాడు అని అంటే మరలా ఆడు కక్ష తీర్చుకునేటటువంటి విధంగా వస్తాడు. కాబట్టి అదేమీ అనకుండా ఆడు ఫోన్ నెంబర్ డిలీట్ చేసి ఎక్కడైనా కనిపిస్తే ఆహా బాగున్నావా, బాగున్నా, అంతవరకే. కాబట్టి అట్లాంటి వాళ్ళకి దూరంగా ఉండాలి. అట్లాంటి వారికి సహాయం కూడా పడకపోవడం చాలా మంచిది. ఇక స్వార్థపరులు నాలుగోది. స్వార్థానికి దురాలోచనతో ఎప్పుడూ ఉంటారు. ఇంకొకరిని నాకు ప్రయోజనం కలుగుతుందంటే ఇంకొకరిని నాశనం చేయాలని చూస్తారు, ఇంకొకరిని దెబ్బ చేయాలని చూస్తారు. జీవితంలో కూడా వాళ్ళని ఎదగనివ్వకుండా చూస్తారు, వాళ్ళ జీవితాలు పాడు చేసేలాగా కూడా చేస్తారు. ఇట్లాంటి విధానానికి ఉంటారు చాలామంది. అయితే మంచితనానికి, విలువలకు, మంచి విధానాలకు వాటిని తెలుసుకొని ప్రతి వ్యక్తి కూడా జీవించాలి. ఏది మంచి, ఏది చెడు, ఎవరు మంచి చెప్తారు, ఎవరు చెడు చెప్తారు. అటువంటి చెడు చెప్పే వాళ్ళు స్వార్థపరులకు సహాయం చేయడం వలన ఎటువంటి ప్రయోజనం ఉండదు. ప్రయోజనం ఉండకపోగా మనకి నష్టం కలుగుతుంది, మనల్ని ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి వస్తుంది. అట్లాంటి వ్యక్తులకు డబ్బు అంటే అమితమైనటువంటి ఇష్టం. ఇట్లాంటి వాళ్ళకి తమ సంపద పట్ల పిచ్చితనంతో ఉంటారు ఈ స్వార్థపరులు. తమ లోకం నుంచి బయటకు రారు. అందువల్ల స్వార్థపరులకు సాయం చేయడానికి బదులుగా వీరికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని చాణక్యుడు చెప్పాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. jai srimannarayana.